మీరంతే బళ్ళు వేసుకు తిరగటానికి మార్కెట్ కాదు.
బళ్ళు గురించి కాదండి, వచ్చే కస్టమర్ కోసం.
వానకంటే ఈరోజు బండి ఆటోలు
ఇప్పుడు ఇది వన్ టౌన్లో ఎప్పుడో వంద సంవత్సరాల క్రితం కట్టిన మార్కెట్. నేను దీన్ని దీని దృష్టిలో పెట్టుకుని మీరు కూడా సగం అడ్జస్ట్మెంట్ చేసుకునేటట్టుగా చూసుకోవాలి. నేను మీ వాడుకలోకి తీసుకొస్తే ఒక్కో దగ్గర ఒక్కొక్క ఐటెం పెట్టుకుంటే ఈ ఐటెం ఇక్కడ దొరుకుద్దని చెప్పుకుని వస్తాడు. మీరు ఓ పది కొట్లు ఉన్నాయి, ఈ పది కొట్లు ఒక రకం సంబంధించిన ఐటెం పెట్టుకున్నారు అనుకో, అటు అక్కడికి వస్తారు. ఇప్పుడు వాళ్ళు బుట్టలో
ఫస్ట్ అది కాంప్లెక్స్ కింద అనుకున్నామని మొబైల్
అయ్యే my mobile షాపులు అండి గతంలో
బల్లలో కాదు బొట్టలో బల్లలో అన్నీ పెట్టుకున్నారు.
మొబైల్ షాపులు
మొబైల్ షాపులు
ఏలూరులో ఎవడొచ్చినా కొనటానికి అక్కడికే వస్తాడా?
మొబైల్ షాపులు కాంప్లెక్స్ అనుకునే మనం మొదలు పెట్టారండి.
ఇప్పుడు మీ మొబైల్ షాపులు పెట్టలేరు కదా. మీరు మొబైల్ షాపులు పెట్టాలంటే ఆ గజ్జలూరు చేతు దగ్గర పెట్టుకోండి.
అదే
అయ్యి లోన్గా అయిపోయింది సార్ బయట.
ఇక అన్నీ లోపలికి రోడ్డు మీదకి ఇవ్వాలంటే కాలువ కట్టిన ఇవ్వాలి మళ్ళీ మీకు.
అయ్యా కనేది కాదు, కంటైనర్లు పెట్టుకొని తీసుకునేటట్టు ఏం చేయండి అయ్యా.
పోనీ అలా అవకాశం ఉన్నా కూడా మేము వ్యాపారాలు చేసుకుని కొంచెం చేయాలి
కంటైనర్లు పెట్టుకోవటం అక్కడ కాదన్న వాళ్ళు ఎవరైనా కంటైనర్లు పెట్టి చాలా పక్కన మంచిది
ఎక్కడా అస్సలు కాలువ పక్కన ఒక్క షాప్ పెడతానికి కూడా వీలు లేదు, అయిపోయింది.
అయిపోయింది.
అదంతా కూడా గ్రీనరీ చేస్తారు. ఏలూరు అంతా అందంగా కనిపించట్లేదని ఇప్పటికే అంటే మీరు
తమ తమ దయ వల్ల మీరు ఇంతగా ఇలా సమాధానం చెప్పేవాళ్ళు లేక ఇన్నాళ్ళు నలిగిపోయింది సార్. పది సంవత్సరాలు నలిగిపోయాను తమరు వచ్చారు కాదు
ఇప్పుడు మీరు వ్యాపారం ఎక్కడ ఉంటే అక్కడికి వస్తుంది. మీరు మొబైల్ ఇప్పుడు నిజంగా మొబైల్ వాళ్ళందరూ ఒకటే కాంప్లెక్స్లో ఉన్నారంటే మొత్తం అందరు ఇక్కడికే వస్తారుగా.
అందరూ అలాగే వెళ్తాం సార్, అలాగే అలాగే మొత్తం మేము పదిహేను మంది ఉన్నాం సార్.
అలాగే ప్లాన్ చేస్తున్నారు సార్, అందుకనే అండి అలా ప్లాన్ చేసే కట్టించారండి.
ఆ పదిహేను మంది లైన్గా పెట్టుకుంటాం, పదిహేను మంది మొబైల్ షాప్
చూసుకోండి.
అలా రిపేర్ సెక్షన్లో అవి పెట్టుకుంటే మనం కూడా
దానికి మీకు శుభ్రంగా ఇటువంటి రోడ్డే ఇస్తారు, మీకు సిమెంట్ రోడ్డే ఇస్తా, ఒక పక్కనే ఉంటుంది, మిగతాది రిపేర్ చేసుకోవచ్చు, చెత్త గిత్త వాటి పడేసుకోవచ్చు.
రంగారా కాలనీ
మార్కెట్ పక్కన మనవాడే జెండా కట్టడం జరిగింది, వైసీపీ జెండా.
లేదన్నా
నువ్వే మా
ఆవిడకి మాదే ఎక్కడ కోనంగి స్థలం వచ్చింది సార్.
లేదన్నా.
ఆవిడకి కొట్టుకు డబ్బులు కట్టింది మాతో పాటే.
ఏది కుట్టుగా?
ఇక్కడ ఏంటి ఆవిడకి ఇల్లే కట్టించి ఇవ్వండి సార్, నాకు ఇల్లే ఇవ్వండి సార్.
మీరు ఆ కాగితం ఆపిస్తాను
కాగితాలు రండి, మీకు ఇల్లు లేకపోతే ఇల్లు ఆవిడకి స్థలం ఉన్నట్టయితే కట్టించి ఇచ్చేస్తారు రెండు లక్షల యాభై వేలు.
అలాగే అలాగే సార్,
రండి మరి వివరం చెప్పు.
అలాగే సార్, ఇద్దరం వస్తాం సార్.
ఇచ్చి మీ ఫోన్ నెంబర్ ఇస్తే మీరు మళ్ళీ రానవసరం, మీకే ఫోన్ వస్తుంటుంది.
అలాగే అలాగే సార్.
మీరు ఇక్కడే కూర్చుంటే నేను వచ్చినప్పుడు మీరు చెబితే
లేదు సార్, మాకు ఇల్లు లేక తిరుగుతున్నాం సార్, ఇల్లు లేక. అది మా ఇద్దరికి ఇల్లు ఇవ్వకండి.
మీరేం తిరిగారు, నేనే వచ్చి తిరిగాను మీ దగ్గర.
లేదు సార్, మీకు లేవారు సార్.
సబ్జెక్టు చేద్దాం.